పరిస్థితి ఈరోజు కనిపిస్తుంది. Thank you.
రాష్ట్ర ప్రజల భవిష్యత్తును కూటమి ప్రభుత్వం మార్కెట్లో పొలిటికల్ ట్రేడింగ్ చేస్తూ వేల కోట్లు వెనకేసుకోవడానికి చూస్తుందని, రాష్ట్రంలో విద్య, వైద్య, ఆరోగ్య రంగాలను భ్రష్టు పట్టించి ప్రజలకు తీవ్ర అన్యాయం చేస్తున్నారని మాజీ మంత్రి దాడిశెట్టి రాజా ఆరోపించారు. కాకినాడ జిల్లా తుని వైసీపీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ సుమారు పద్నాలుగు నెలల వ్యవధిలో రెండు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి అప్పుల ఆంధ్రాగా మార్చే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. రోడ్ల మరమ్మతుల పేరిట కోట్ల రూపాయలను కాజేశారని విమర్శించారు. ప్రతిపక్షంలో ప్రశ్నించిన జనసేన పార్టీ పాలకపక్షంలో జరుగుతున్న అన్యాయాన్ని, అవినీతిని ప్రశ్నించకుండా మౌనం వహించడం తప్పులను వెనకేసుకురావడమేనన్నారు. సుగాలి ప్రీతి విషయంలో ప్రశ్నించాల్సింది తెలుగుదేశాన్ని అని గుర్తు చేసుకోవాలన్నారు.
ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో రోడ్ల పరిస్థితి గురించి మాట్లాడదామని ఈ పత్రికా పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఊకదంపుడు ఉపన్యాసాలు రోడ్స్ గురించి చూస్తుంటే, ఆయన ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఆయన ఉపన్యాసాలు ఏ విధంగా ఉన్నాయంటే, ప్రభుత్వంలోకి వచ్చిన వెంటనే సంక్రాంతి లోపు రాష్ట్రంలో ఉన్న రోడ్లన్నీ పూర్తి చేస్తాం అని చెప్పి ఉపన్యాసం ఇవ్వడం జరిగింది. సరే, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు కదా, సంక్రాంతి లోపు రాష్ట్రంలో ఉన్న రోడ్లన్నీ అద్దాల్లా తయారైపోతాయి అని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రజలందరూ నిజమని నమ్మే పరిస్థితి. కాకపోతే ఈరోజు రాష్ట్రంలో రోడ్ల పరిస్థితి మనం చూస్తానే ఉన్నాం, ఏ విధంగా రోడ్ల పరిస్థితి ఉందో. ఎంత దారుణం అంటే, దేని గురించి అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎక్కువగా మాట్లాడతారో, రోడ్లు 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 అని స్టార్టింగ్లో ఆయన ఎక్కువగా మాట్లాడారు. అత్యంత అవినీతి రోడ్లలోనే చేసిన పరిస్థితి మనం చూస్తున్నాం ఈ రాష్ట్రంలో. రోడ్లు రిపేర్ పే రిపేర్ పేరు పేరుతో ఆర్అండ్బి రోడ్లు రిపేర్ పేరుతో పద్దెనిమిది వేల కిలోమీటర్లు రిపేర్లు చేసామని చెప్పేసి ఆర్అండ్బి మినిస్టర్ గారు ప్రకటించడం జరిగింది. కానీ ఆ రిపేర్లు ఎక్కడ చేశారో మరి ఈ రాష్ట్ర ప్రజలకి వివరంగా తెలియజేయాల్సిన అవసరం ఉంది. పద్దెనిమిది వేల కో పద్దెనిమిది వేల కిలోమీటర్లు రిపేర్ చేసామని చెప్పేసి చెప్పారు. మరి మీరు చేసిన రిపేర్లు అయితే కనపడలేదు, కానీ మీరు చెప్పిన మాటల్లో తీవ్ర స్థాయిలో అవినీతి జరిగింది అన్నది మాటకి స్పష్టం అవుతుంది. ఈ రాష్ట్రంలో రోడ్ల పరిస్థితి గురించి ఒక్కసారి మీకు చేపించదలుచుకున్నాను. ఈ రాష్ట్రంలో పరిస్థితి గురించి ఇదిగో ఈ రోడ్డు కర్నూలు రోడ్డు, కర్నూలు జిల్లాలో వేసిన రోడ్డు ఇది. వేసిన రోడ్డు రిపేర్ చేసి వేసిన రోడ్డు. ఈ శ్రీకాకుళం జిల్లాలో రిపేర్ చేసి వేసిన రోడ్డు ఇది. ఇది విజయనగరం జిల్లాలో రిపేర్ చేసి వేసిన రోడ్డు. అంటే ఎంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయో చూడండి. కర్నూలులో అయితే ముందు రోజు రోడ్డు ఓపెన్ చేస్తే తర్వాత రోజు వర్షానికే రోడ్డు కొట్టుకుపోయిన పరిస్థితి, ప్యాపిలి మండలం అనుకుంటా. మరి గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి స్టేట్మెంట్ ఒకటి చదివి వినిపిస్తాను. రోడ్డు పనులు చేసిన వాళ్ళని, చేయించిన వాళ్ళని జైల్లో పెట్టండి, రహదారులు నాణ్యత విషయంలో సరిగా చేయని వాళ్ళని మీరు జైల్లో పెట్టండి అని చెప్పేసి స్వయంగా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన స్టేట్మెంటే. మరి ఒక్క రోజులో పోయిన ప్యాపిలి రోడ్డు కానీ, విజయనగరం రోడ్డు కానీ, శ్రీకాకుళం రోడ్డు కానీ, లేదా నా నియోజకవర్గంలో రోడ్లు కానీ, మరి వారి వాటి విషయంలో మీరు ఏ చర్య తీసుకుంటారు? ఇవన్నీ నేను ఉదాహరణలు చూపించి మా పేపర్లు కాదు, మీ official gazette, Eenadu paper and Andhrajyothi paper, me official gazette, మీ పేపర్లు మీ పేపర్లు నేను ఉదాహరణగా చూపించి ఇవన్నీ చెప్పేసి గతంలో రెండున్నర సంవత్సరాలు.
బీసీ.